అమ్మాయిలతో ఇటువంటి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, అతని క్యారెక్టర్ ఎక్స్పోజ్ చేయకుండా ఈ రిమాండ్ రిపోర్టు రాయటం జరిగింది. ఎక్కడో వాళ్ళకి పెళ్ళి అయింది, వాళ్ళు చిన్నప్పుడు ఏం ఈ సోదంతా రిమాండ్ రిపోర్ట్లో అవసరం లేదు, చాలా లొసుగులు ఉన్నాయి దీంట్లోని. ఇది ఈవేళ మనకు ఉండేటువంటి ఆవేదన కొలిది మనం ఇక్కడ అందరం కలిసాం. మన ఆవేదన చూసి ప్రభుత్వం ఏదో స్పందించినటువంటి విధానాలు చూస్తున్నాం. అయితే రేపు ఆ కేసు విచారణకు వచ్చినప్పుడు మాత్రం మనం ఎవరు ఉండరం, ఎవరి పనులు వాళ్ళు ఉంటాం, ఎవరికుంటే బిజీ వాళ్ళకు ఉంటుంది. దీన్ని కేసు నీరుగార్చేటువంటి విధంగా ఒక పథకం ప్రకారంగా కింద నుంచి నడిపేటువంటి యంత్రాంగం ఈ రోజుని వాళ్ళకు ఉంది. అది జరగకుండా ఒక లీగల్ టీం ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటిది ఎవిడెన్స్ ఎలాగా తీసుకోవాలి, వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు ఏ విధంగా రావాలి, లేకపోతే ఎక్కడ ఏంటి రావాలనేటువంటిది ఈ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్లో ఈ రిమాండ్ రిపోర్ట్ని పెట్టి కూర్చుని లాయర్లు దీని మీద ఒక ఒక టీమ్గా నడిపించి ఈ కేసుని ఆ చనిపోయినటువంటి విధానాన్ని మనం చూసి బాధపడుతున్నాం కాబట్టి దానికి కావాల్సినటువంటి విధంగా శిక్ష పడేటువంటి విధంగా దీన్ని ఫాలోఅప్ చేయవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది ఒకటి ప్రధానంగానే. రెండోది, ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంటాం అనేటువంటి పొద్దు నుంచి అందరూ చెప్తానే ఉన్నారు. ఈ రెండు విషయాల మీద మనం దృష్టి పెట్టాలనేటువంటిది మనం చేస్తూ మరొకసారి కార్తీక మాసం వెళ్ళిన తర్వాత ఒక బలమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ దాంట్లో ఒక మంచి నాయకత్వాన్ని తీసుకొచ్చేటువంటి విధంగా మనందరూ ఆలోచన చేద్దాం అనేటువంటిది మనం చేస్తూ, ఇక్కడ మీరు ఎన్ని తీసుకుని లాస్ట్లో నేను చెప్పింది మాత్రమే వదలండి. అంటే ఈ మామూలుగా తీసుకునేది ఏంటంటే, కొంతమంది మాట్లాడేటప్పుడు ఈ సంఘంలో ఉన్నటువంటి నాయకులు వచ్చేది వేళ ప్యాకేజ్ తీసుకుని వచ్చాడు, నేను కూడా ఒప్పుకుంటున్నాను దానికి. ఏ ప్యాకేజ్ అంటే, గతంలో మీరు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీని తిట్టడానికి మీరు ఇచ్చినటువంటి ప్యాకేజ్ ఎంతో చెప్తే ఇక్కడ ఎంత తీసుకున్నాడో చెప్తాడు. వైఎస్ఆర్ పార్టీని తిట్టి జిల్లా అంతా తిరిగి రాష్ట్రం అంతా తిరిగి అనేక చోట్ల వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి మీరు ఎంత ప్యాకేజ్ ఇచ్చారో చెప్తే ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాడో ప్యాకేజ్ చెప్తాడు. ఎందుకు వచ్చినాయి? మీకు అవసరం అయితే కులం పేరు తీసుకొస్తారు, మీకు అవసరమైతే సంఘాలను తీసుకొస్తారు, అవసరం లేకపోతే అబ్బబ్బా సంఘాల కులాల అంటే కుదరదు అని చెప్తుంటారు. ఇదంటే మీరు కరెక్ట్గా అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీలు ఏ పార్టీ అయినా కావచ్చు, అందరినీ ఒకే దృష్టితో చూస్తున్నారా లేదా అనేటువంటిది ఆత్మవిశ్వాసం చేసుకోండి. దాని నుంచి పుట్టబడ్డటువంటి సంఘాలు అనేటువంటి, దాని నుంచి పుట్టబడ్డటువంటి బాధ. కొంతమంది బాగుపడుతూ కొంతమంది అధికారాన్ని అనుభవిస్తూ చేస్తుంటే ఏమీ చెయ్యలేక ఎన్నికలు వచ్చినప్పుడు ఆ అక్కసుని ఓటు రూపంలో చేస్తున్నారు పేదవాళ్ళందరూ.
కానీ మీరు చేసిన నిజమైనటువంటిది మాత్రం నమ్మి మాత్రం ఓట్లు వేయట్లేదు. వీళ్ళ మీద కోపం వస్తే వాళ్ళ కోట్లు వేసాం, వాళ్ళ మీద కోట్లు వస్తే వీళ్ళ కోట్లు వేస్తాం. కానీ ఏం చేస్తున్నాం అనేటువంటిది మనం ప్యాకేజ్ ఇచ్చుకున్నాడు వచ్చారని చెప్పడం అనేటువంటిది ఏమిటి అసలు? ఇది మంచి విధానం కాదు. మీ పని ఎవరి పని వాళ్ళు చేస్తే వీళ్ళు వచ్చే పని, మేము వచ్చే పని, ఇంకొకళ్ళు వచ్చే పని ఏంటి? మీరు స్పందించరు. ఎవరన్నా స్పందిస్తే దాన్ని తీసుకొచ్చి రాజకీయ పార్టీలు అంటగడతారా? ఇది మంచి విధానమా? మేము ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ప్రభుత్వాన్ని కానీ లేకపోతే ఎవరిని కూడా విమర్శించలేదు. మేము చెప్పింది ఆ అమ్మాయితోటి మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి ఏ రకంగా న్యాయం చేస్తారో, ఈ కేసుని ఏ విధంగా నడిపిస్తారో అనేటువంటిది ఆయన మీద ఒక నమ్మకం ఉంచి ఆ రకంగా చేయమని చెప్పాం. దీన్ని పట్టుకొచ్చి రాజకీయ నాయకులు వస్తున్నారు మాట్లాడుతున్నారంటే నూటికి డెబ్బై ఐదు మంది రాజకీయ నాయకులు కాకుండా ఏదో పార్టీకి వెపుల విషయం లేకుండా ఏదో పార్టీకి ఓటైన వాళ్ళు, ఏదో పార్టీని సమర్థించిన వాళ్ళు ఎవరున్నారు అసలు ఇక్కడ? దయచేసి
అందుకే మనకంటూ ఒక ఆల్టర్నేటివ్ ఉండాలి.
చూద్దాం దాని గురించి, ఇది వేదిక కాదు. కానీ సందర్భంగా మనం చేసేది రాజకీయ పార్టీలు అనేటువంటివి అన్ని వర్గాలని సమానమైనటువంటి దృష్టితో చూస్తే అన్రెస్ట్ అనేటువంటిది, అసంతృప్తి అనేటువంటిది రాదు. ఆ విధంగా లేనప్పుడే రాయలసీమలో ఏం జరుగుతుందో చెప్తున్నారు, ఉత్తరాంధ్రలో ఏం జరుగుతుందో చెప్తున్నారు, కోస్తా జిల్లాలో ఏం జరుగుతుందో చెప్తున్నారు. ఎవరో చెప్పకూడదో, ఎవరో మాట్లాడకూడదో, మీ గొంతు నొక్కేస్తామనేటువంటి విధంగా అనడం అనేటువంటిది ఇది సరైనటువంటి విధానం కాదు. మాట్లాడిన దాన్ని తీసుకుని పొరపాట్లు అనేటువంటి జరగవని ఎవరో అనుకోకుండా జరుగుతుంటాయి. ఆ జరిగినటువంటి పొరపాట్లను ఏ విధంగా మనం రెక్టిఫై చేసుకుంటూ వెళ్ళాలనేటువంటిదే చేస్తే బాగుంటుంది అనేటువంటిది. దయచేసి ఈ కులం అమ్ముడుపోయేటువంటి కులం మాత్రం కాదు. మీరు కొనేసుకుందాం అనేటువంటి సమర్థత మీ దగ్గర ఉంటే ఉండొచ్చేమో తప్పితే మాకుండే బాధ కొలిది బయటకు వచ్చి ఒక్కొక్క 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 సందర్భంగా ఒక్కొక్క పార్టీకి చేస్తున్నారేమో తప్పితే ఈ కులంలోని, అంతే తప్పితే మీరేదో అమ్ముడిపోయి నాయకులందరూ వచ్చారనేటువంటిది మిమ్మల్ని నేను నెత్తి మీద పెట్టుకుని మోసినప్పుడు సంతోషంగా ఉంటుంది మీకు. ఈవేళ మీరు చేసేటువంటి తప్పులు ఎత్తి చూపుతుంటే దాన్ని భరించలేనటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది మంచిది కాదు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం అనేటువంటిది. అంటే ఒక రాము గురించి మాట్లాడినా ఇంకొకరి గురించి మాట్లాడినా అది సంఘాన్ని అవమానిస్తున్నారా మీరు?
ఈ కులాన్ని అవమానిస్తున్నారా మీరు? అమ్ముడుపోయారు అనేటువంటిది మంచి విధానం మాత్రం కాదు, దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను అనేటువంటిది మనం చేస్తూ వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగాను కూడా మేము బాసటగా ఉంటాం. ఆ దెబ్బతిన్నటువంటి వాళ్ళకి కానీ, లేకపోతే చనిపోయినటువంటి వాళ్ళకి కానీ, ఆ పిల్లలకి కానీ ఏ విధంగా న్యాయం చేయాలో ఆ విధంగా ప్రభుత్వం చేసింది అంటున్నారు. ప్రభుత్వం అనేటువంటిది బాధ్యత, సంఘం అనేటువంటిది సంఘీభావం తెలిసేటువంటి విధంగా ఆ సంఘంలో జరిగినటువంటి వాడికి మేము ఆదుకున్నాం అని చెప్పేటువంటి విధంగా చెప్తున్నాం. మరొకసారి మీకు ప్రభుత్వానికి ఈ సందర్భంగా మనం చేస్తూ చివరగా ఏదైతే ఏబి వెంకటేశ్వర గారు మాట్లాడినటువంటి దాని మీద ఇక్కడ ఉన్న మా అందరికీ కూడా అనుమానాలు వస్తున్నాయి.